అప్పుకు ప్రాధాన్యత ఇస్తున్నారు. వాళ్ళ కుటుంబాలకు అన్యాయం జరుగుతున్నది. ఇంకో విషయం, ముఖ్యంగా నా పీరియడ్లో కానీ నేను కానీ నా కుటుంబం కానీ మొత్తం పాటుపడేది దేనికంటే విద్య గురించి. విద్యనే నాకు ఇంపార్టెంట్. మన సంఘంలో కూడా హాస్టల్ నిర్మాణం జరిగింది. హాస్టల్ నిర్మాణం జరిగి ఎంతోమంది విద్యార్థులు ఈ రోజు కూడా ఇద్దరు ముగ్గురు కలిసి నాకు అసలు వాళ్ళందరూ కూడా, సార్ మీరు ఆ రోజులలో హాస్టల్ పెట్టారు, హాస్టల్లో మేము ఉన్నాము, మేము ఈ విధంగా ఉద్యోగాలు చేసుకుంటున్నాము, చాలా సంతోషంగా ఉన్నాం సార్ అసలు. అదేవిధంగా మీ అందరికీ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మళ్ళా విద్యకు ప్రాధాన్యత ఇవ్వండి, మీ పిల్లల్ని చదివించండి, వాళ్ళు యోగ్యులైనట్టయితే మన సంసారాలు బాగుపడతాయి అనేది ఉంటుంది. అదేవిధంగా నేను తల్లిదండ్రులను గౌరవించిన వాళ్ళనే నేను గౌరవిస్తాను. నేను రిటైర్మెంట్ అయిన 2013లో నా సందేశం ఏంటంటే, I respect those people who respect their parents. ఇదే నా నినాదం. ఇంతకంటే నాకు ఎక్కువేం లేదు అసలు. ఎందుకంటే తల్లిదండ్రులే దైవ సమానం, వాళ్ళు కనపడే దేవుళ్ళు. ఆ విధంగా నేను భావిస్తున్నా. నేను ఆ విధంగా చేసినా కూడా నాకు పేరున్నది. ఆ కాలంలో మా కులంలో మా ఇంటికి వచ్చే వాళ్ళు ఏమంటున్నారంటే మళ్ళీ కొడుకు పుడితే విశ్వనాథం అసలు కొడుకుంటారని అంటున్నాడు. అది నాకున్న బిరుదు. నేను ఇప్పటికి కూడా అదే ఆదర్శంతో ఉన్నా. రోజు కూడా నేను మా తల్లిదండ్రులకు ఏది నమస్కారం చేసుకుంటా. అదేవిధంగా వాళ్ళ పేరు మీదనే ప్రతిదీ చేసేందుకు ప్రయత్నం చేస్తా. నేను 5 బస్ షెల్టర్లు కట్టించిన, 5 బస్ షెల్టర్లు. ఆ బస్ షెల్టర్లకు ఏం పేరు పెట్టినాము? కాలేరు ఆంజనేయులు భీంబాయి గారి జ్ఞాపకార్థం అని పెట్టినాము. ఎందుకంటే చెప్పన్నా, నేను కట్టించింది 1982లో కట్టించిన, 1995లో నేను మళ్ళీ నేనే కట్టించుకోవడం జరిగింది. ఆ విధంగా సమాజానికి సేవ చేసేందుకు నేను ముందుంటా. అదేవిధంగా సమాజం మన కులం లోపల కూడా లేదా ఇవాళ పెన్షన్స్ వచ్చేదానికి కానీ, అడాప్షన్ కానీ, ఏ విషయానికైనా కానీ విద్యకు ప్రాధాన్యత ఇవ్వమని ప్రతిసారి నేను ప్రతిపాదిస్తుంటుంటా. విద్యకు ఎందుకంటే చెప్పాలన్నా, విద్య వచ్చినట్టయితేనే ఏదన్నా సాధించగలుగుతాం అనేది తప్పనిసరిగా ఆ విషయం లోపల. అదేవిధంగా నాకు ఒక బాధ్యత ఇచ్చిండ్రు, ఏది బైలా కమిటీకి చైర్మన్ కానీ ఇచ్చిండ్రు. ఆ బైలా కమిటీ రాష్ట్రం జరిగింది. దాని లోపల మీ అందరి సూచనలు సలహాలు కూడా పాటించి రాష్ట్రం జరిగింది. ఆ బైలా లోపల ముఖ్యంగా మీ అందరితో విన్నవించుకునేది ఏంటంటే మళ్ళా మీరు గ్రామ కమిటీలు ఏర్పడండి, మండల కమిటీలు ఏర్పడండి, అదేవిధంగా జిల్లా కమిటీ. ఇదివరకు జిల్లాకు లేనే లేదు ఆ ప్రాతినిధ్యం. ఏది మీకు జిల్లా కమిటీ లేదనుకుంటున్నాను నేనైతే, నా ఉద్దేశంలో అయితే జిల్లా కమిటీ లేదు ఆదిలాబాద్ జిల్లాకు. ఒక నిజామాబాద్కు ఉన్నది, మెదక్కు ఉన్నది. దాని తర్వాత ఇప్పుడు లేదా సంఘ మన ఏది జగిత్యాల అంటున్నారు, కానీ అది కూడా లేనట్టే.
కరీంనగర్.
ఈ రెండే జిల్లాలకు ఉన్నాయి. అదేవిధంగా మీ అందరికీ కూడా ఇప్పుడు నేను రాసిన దాంట్లో ముఖ్యంగా ఏంటంటే చెప్పాలన్నా, ఆడవాళ్లకు సముచిత స్థానం ఇచ్చినాం. ప్రతి దాంట్లో 5 మందిని కంపల్సరీగా తీసుకోవాలనేది చెప్పినాం. వాళ్ళకు లేదా ప్రతి పోస్టులో ఉండాలనే దానికి ఏ విధంగా అయితే ట్రస్ట్ బోర్డు అనుకోండి, ట్రస్ట్ బోర్డుకు 21 మందిని చేర్పించినాం. 21 మందిలో 5 మంది లేడీస్, ప్రతి జిల్లా నుంచి ఒక రిప్రజెంటేటివ్, 6 మంది హైదరాబాద్ నుంచి ఉండాలి. ఆ హైదరాబాద్ నుంచి ఉండే వాళ్ళు కూడా లేదా కంపల్సరీగా ఒక మంచి హోదాలో ఉన్న వాళ్ళు, కులానికి సేవ చేస్తామనే ఉద్దేశం ఉన్న వాళ్ళు ఉండాలనేది రాసుకున్నాం. అదేవిధంగా మీ అందరితో కూడా విన్నవించుకునే వంజరి ఎక్కడ పుట్టినా వంజరే. హైదరాబాద్లో పుట్టిన ఆయనే వంజరి కాదు, అసలు ఆదిలాబాద్లో పుట్టిన అతను కూడా వంజరి. ఆ వంజరి వాళ్ళకు సముచిత స్థానం ఇవ్వాలంటే ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రధాన పోస్ట్ అయిన.